అపోలో ఆసుపత్రుల వైస్ చైర్పర్సన్ హీరో రామ్ చరణ్ సతీమణి ఉపాసన తొమ్మిది వారాల పాటు Sai baba వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో పూర్తి చేశారు. ఈ మేరకు గురువారం సాయంత్రం ఇన్స్టా వేదికగా స్పెషల్ పోస్ట్లో పంచుకున్నారు. గురు పూర్ణిమ నాడు మొదలుపెట్టిన Sai baba వ్రతాన్ని సెప్టెంబర్ నాలుగో తేదీన ముగించారు. వ్రతం పూర్తయిన సందర్భంగా షిరిడి వెళ్లి Sai baba ను దర్శించుకోనున్నారు. గురు పూర్ణిమ రోజు ప్రారంభమైన Sai baba వ్రతం తొమ్మిది వారాల ప్రయాణం శాంతి, నమ్మకంతో నడిచింది. నా సోదరితో కలిసి మొదలుపెట్టిన ఈ వ్రతం నేను అభిలాషించిన దానికన్నా ఎక్కువగా బాబా ఆశీస్సులు లభించాయి. నన్ను సదా రక్షిస్తున్న ఆ Sai baba కు ధన్యవాదాలు. నా జీవిత కాలంలో వీలైనంత ఎక్కువ మందికి సేవ చేస్తానని బాబాను ప్రార్థించాను. అత్తమ్మ కిచెన్ వినియోగదారులకు మీల్స్ అందిస్తాము. జై సాయిరామ్ ఇన్స్టాలో ఉపాసన తెలిపారు. చిన్నప్పటి నుంచే తనకు దైవం మీద ఎంతో భక్తి అని ఓ సందర్భంలో ఉపాసన చెప్పారు. Sai baba వ్రతం చేయడం మొదలుపెట్టగానే సానుకూల ఆలోచనలు, పరిస్థితులు అలవడ్డాయని చెప్పారు. అత్యంత భక్తితో, నిష్ఠతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఫలితం దక్కుతుందని ఉపాసన సహా సాయి భక్తుల విశ్వాసం. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి, విజయం లభిస్తాయని, ఐక్యత, కుటుంబం, శాంతి, విద్య, ఉద్యోగం, వివాహం ఇలా సకల మనోభీష్టాలు నెరవేరుతాయని విశ్వాసం.